కడితే ఈరోజు ఆ పరిస్థితి లేదు, మళ్ళీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అందువల్ల ఈరోజు ఏంటంటే ఏ ఒక్క రైతు కూడా మద్దతు ధర దక్కలేదని పాపం అల్లాడిపోతూ ఉన్నారు వాళ్ళు. రెండు, మా ప్రభుత్వంలో ఏ ఒక్క రైతైనా సరే మాకు అన్యాయం జరిగింది అని చెప్పి చెప్పారా ఆ రోజు? ఏ ఒక్క రైతైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు ధాన్యం సరిగా కొనటం లేదు, మాకు మద్దతు ధర లేదు, మాకు ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి సాయం లేదు అని ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి రాలేదు కదా. కానీ ఈరోజు రైతులందరూ రోడ్డు మీదకి వస్తున్నారు. నిన్న కర్నూలు కూడా మనం చూసాం కదండి. కర్నూలులో ఎంత ఘోరంగా అంటే టమాటో నిన్నటి వరకు మార్కెట్లోనేమో షాపుల్లోనేమో 100 రూపాయల, 60-70 రూపాయల, ఇక్కడికి వచ్చేసరికి ఆఖరికి హెరిటేజ్లో కూడా 60 రూపాయలు ఉన్నాయి టమాటో. ఇక్కడ నిన్న 50 పైసలు అంటండి. మొత్తం ధాన్యం వాళ్ళు మొత్తం రైతులు టమాటాలన్నీ రోడ్డు మీద బారబోసి వాళ్ళు అల్లాడిపోతున్నారు. కనీసం ఒక్క అధికారిని పంపించి వాళ్ళు గోడు పట్టించుకుంటున్నారా? మరి ఆ జిల్లా సంబంధించిన మినిస్టర్ ఏమైపోయాడు? దానికి సంబంధించిన మొన్ననే కదా ఏదో పంచాయతీ సంబంధించిన 3 అవార్డులు ఎప్పుడు అయ్యి మన జగన్ గారి టైంలో వచ్చిన 3 అవార్డులు మావేనని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేసుకున్నారు. ఇంత సిగ్గుమాలినటువంటి ప్రభుత్వాన్ని మనం ఎక్కడా కూడా చూడలేదు. దారుణంగా ఉంది ఇది చూస్తూ ఉంటే. ఇది మంచి కోసం కాదు, ప్రజల వినాశనానికి వచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంత తొందరగా ఎన్నికలు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని దించేద్దామని చెప్పి ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. 2014-19 టీడీపీ పాలనలో 17.94 లక్షల రైతుల నుంచి ఆ రోజు 40,236.91 కోట్ల విలువైన 2.65 కోట్ల టన్నుల ధాన్యాన్ని ఆ రోజు సేకరిస్తే 2019-2024 మధ్య మా ప్రభుత్వ హయాంలో 39.1 లక్షల రైతుల నుంచి 67,906.14 కోట్ల విలువైన 3.53 కోట్ల టన్నుల ధాన్యాన్ని సేకరించగలిగాము. అంత ధాన్యాన్ని సేకరించి మరి ప్రభుత్వం ఎంత ఆదర్శంగా నిలబడింది, రైతులకి ఎంత అండగా నిలబడింది. ఎక్కడ 17 పాయింట్, ఎక్కడ 39 మీరే చూడండి. అంటే ఎక్కడ 17 లక్షల మంది, ఎక్కడ 40,000, ఎక్కడ 67,000 కోట్లు, ఇంత తేడా ఉంది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి. ఈరోజు అది కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవి ఎక్కడ చూసినా అకాల వర్షాలు, వరదలు, తర్వాత పంట చేతికి వచ్చే టైంలో అన్నీ మునిగిపోయి అదొక పరిస్థితి. ఇంత దారుణంగా అన్ని విధాల రైతులు అల్లాడిపోతుంటే ప్రభుత్వం మాత్రం అసలు ఏమి కిమ్మన్నాస్తంటారే, ఏమాత్రం పట్టించుకోకుండా, వాళ్ళ గోడు కూడా పట్టించుకోకుండా దీన్ని కూడా ఎలా డైవర్షన్.